అందరికీ హాయ్ అండి. అందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను పులగన్నం చేస్తున్నాను. ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము. పులగన్నం అంటే ఏదో కాదు, పల్లెటూరు విధానంలో పెసులన్నం అనమాట. నేనైతే ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను, హాఫ్ గ్లాసు పెసులు తీసుకున్నాను. ఆ పెసులను దోరగా వేంపుకున్నాను. ఇప్పుడు రెండింటిని శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. తర్వాత కుక్కర్ తీసుకున్నాను. స్టవ్ మీద ఉంచి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసాను, నెయ్యి కూడా వేసాను. తర్వాత మిరియాలు ఒక టేబుల్ స్పూన్ అయితే వేసాను. తర్వాత సన్నగా తరిగి ఉంచుకున్న ఆనియన్స్ ముక్కలను, పచ్చిమిర్చి ముక్కలను వేసి అవి బాగా వేగిన తర్వాత టమోటా ముక్కలను కూడా అందులో వేసి అవి కూడా చాలా మంచిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ముందుగా నాని ఉంచుకున్న బియ్యాన్ని అందులో ఒక గ్లాసుకు 2 గ్లాసుల నీళ్ళు, అంటే ఇప్పుడు నేను 3.5 గ్లాసులు నీళ్ళు వాటర్ అయితే పోసాను. పోసి తర్వాత ఉప్పు కూడా అందులో రుచికి సరిపడా ఉప్పు కూడా అందులో వేసి నేను ఇప్పుడైతే కుక్కర్ మూత ఉంచాను. కుక్కర్ మూత ఉంచిన తర్వాత 3 విజిల్ అయితే రానిచ్చానండి. తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఆ పులగన్నంలోకి ఇప్పుడు మనము పల్లీల పచ్చడి అంటే శనక్కాయల పచ్చడి అంటామండి పల్లెటూరులో. అదైతే నేను ఇప్పుడు దానికోసం ప్రిపేర్ చేస్తున్నాను. అవి కూడా పల్లీలు శనగపప్పులు చక్కగా వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటాను చక్కగా నూనెలో వేపుకోవాలి. తర్వాత అది మిక్సీ పట్టేసుకోవాలి. చింతపండు వేసి ఉప్పు వేసి ఇప్పుడు మనకు పచ్చడి అయితే రెడీ అయింది. ఇప్పుడు చూశారు కదా, పులగం కూడా చాలా చక్కగా రెడీ అయింది. ఇప్పుడు నేను ప్లేట్లకు తీసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా చక్కగా అయింది. ఎందుకంటే బయట వర్షాలు పడుతున్నాయి కదా, వేడివేడిగా ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.